గత కొంతకాలంగా ఏపీ కేబినెట్లో విస్తరణపై అనేక రకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే వివిధ కోణాల్లో వాయిదా పడుతూ వస్తున్న మంత్రివర్గ విస్తరణ ఎట్టకేలకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న మంత్రివర్గం పునర్వ్యవస్థీకరణ డేట్ ఫిక్స్ అయింది. అనధికారికంగా తెలుస్తున్న ఏప్రిల్ రెండున కేబినెట్ విస్తరణకు ముహూర్తం నిర్ణయించినట్లు సమాచారం. ఒకవేళ రెండున కుదరకపోతే ఏప్రిల్ ఆరున జరగడం ఖాయమని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుందని రాజ్భవన్లో జరిగిన ఉగాది వేడుకల్లో పాల్గొన్న చంద్రబాబు కేబినెట్ విస్తరణ గురించి గవర్నర్ నరసింహతో చంద్రబాబు చర్చించినట్లు సమాచారం. ఆయనతో మాట్లాడిన తర్వాత ఏప్రిల్ రెండున ముహూర్తం ఫిక్స్ చేసినట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక కేబినెట్ విస్తరణ డేట్ ఫిక్స్ అనడంతో టీడీపీ నేతల్లో సందడి నెలకొంది. మంత్రి పదవుల కోసం ఆశాజనకులైన నేతలు పోటీ పడుతున్నారు. చంద్రబాబు కేబినెట్లో చోటు కోసం నేతల మధ్య పోటీ రోజురోజుకు పెరుగుతుంది. కేబినెట్ విస్తరణ కోసం సీఎం చంద్రబాబు కసరత్తు ఇప్పటికే పూర్తి చేశారని, వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాజకీయ సమీకరణలు, సామాజిక వర్గాల ఆధారంగా భర్తీ చేశారని సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను దృష్టిలో ఉంచుకునే కేబినెట్లో భారీగా మార్పులు చేర్చారని తెలుస్తుంది. నేతల పనితీరు, జిల్లా వారీగా సమీకరణలు పరిగణలోకి తీసుకొని చంద్రబాబు కేబినెట్ను విస్తరించినట్లు తెలుస్తుంది. బాబు మంత్రివర్గంలో ప్రస్తుతం ఆరు ఖాళీగా ఉన్నాయి. అలాగే ప్రస్తుత కేబినెట్లో నలుగురు ఐదుగురు తప్పించే అవకాశం ఉంది. రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. దీంతో ఎనిమిది నుంచి పది మంది కొత్తవారు ఛాన్స్ లభించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. రాజకీయ అనుభవం ఉన్న సీనియర్లతో పాటు యువత మంత్రివర్గంలోకి తేవాలన్న ప్రయత్నంలో సీఎం ఉన్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో నారా లోకేష్, అఖిలప్రియకు కొత్త కేబినెట్లో బెర్తు ఖాయమని తెలుస్తుంది. చంద్రబాబు కేబినెట్లోకి నారా లోకేష్, అఖిలప్రియలు వస్తున్నట్లు, చంద్రబాబు కేబినెట్ నుంచి బయటికి వెళ్తున్న వారు సిద్ధ రఘురావు, కొల్లు రవీందర్, రావెల కిషోరు, పల్లె రఘునాథ్ రెడ్డి, పీతల సుజాత, మురాలిని, పత్తిపాటి పుల్లారావు. శాఖల మార్పు కేఈ కృష్ణమూర్తి, చిన్నరాజప్ప, గంటా శ్రీనివాస్. వీరు కొందరికి మార్పులుగాను, కొందరికి కేబినెట్ నుంచి బయటకు పంపించే ఆలోచనలో ఉన్నట్టు చంద్రబాబు ఆలోచన.